హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సంక్రాంతి. ఇవాళ మార్నింగే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. అంటే నిన్న భోగి కదా, నిన్న ఒంగోలులోనే సెలబ్రేట్ చేసుకున్నాము. ఉదయం వచ్చామన్నమాట. వచ్చాక అమ్మ నా కోసం నేను వచ్చి ముగ్గులేస్తానని రాత్రి ముగ్గులేయలేదు. ఇదండి ఇప్పుడే ఇందాక ఇప్పుడే కొంచెం అయిపోయాయి, ఇంకా కొంచెం ఉన్నాయి, స్టార్ట్ చేయాలి. కొన్ని వేసాము, ఇంకా కొన్ని. మా అమ్మ అదిగో ఇంకా కలర్స్ వేయాలి. ఇప్పుడే సెవెన్ అవుతుంది టైము. వీటికి కొంచెం ముగ్గేయాలి. వేసినాక మళ్ళీ ఇంకోసారి మొత్తం వీడియో చూపిస్తాను. మా మా నేను వేసే ముగ్గుల్లో నీకు ఏది ఇష్టం?
అన్నీ చాలా బాగా వేస్తావు.
ఆహా, ఏది ఎక్కువ బాగా వేస్తాను?
తామర పువ్వు బాగా వేస్తావు.
తామర పువ్వు బాగా వేస్తానా? మా అమ్మ ముగ్గేయమంటే చిన్నప్పటి నుంచి తామర పువ్వు వేసేదాన్ని అనమాట.
తెగ కొట్టేదాన్ని.
సరిగ్గా వేయలేదు సరిగ్గా వేయలేదని కొట్టేది. ఇంకా అలా కొట్టంగా కొట్టంగా తామర పువ్వు వేయడం బాగా వచ్చింది. మాకు ఇక్కడ ఓపెన్ ప్లేస్ బాగుంటుంది, అసలు ఎంత పెద్ద ముగ్గైనా వేసుకోవచ్చు. అప్పుడైతే ఇదంతా అమ్మ ఆడదాకా వేసేవాళ్ళం కదా, రోడ్డు చివరి దాకా వేసుకునేవాళ్ళం పెద్ద పెద్ద ముగ్గులు. హడావుడి హడావుడి హడావుడిగా వేసా. అప్పటికి సితార్ నిద్రపోతుంది. మహేశ్వరి హాయ్ చెప్పు. సితార నిద్రలేసేసరికి ఫుడ్ ప్రిపేర్ చేయాలి. మర్చిపోయాను ఒకటి చెప్పాలి. సితార నిద్రలేసి ఇవన్నీ చూస్తే ఏమంటదంటే కలకలలు కలకలలు అనిద్ది. కలకలలు కలకలలు. అసలు మొన్న మా భోగి రోజు అయితే కలకలలు కలకలలు అని అసలు గొంతంతా గోలగోల చేసింది. మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మీకు మొత్తం చూపిస్తా ఎలా ఉన్నాయో. అవేమో గుమ్మడికాయలు, ఇంకా పైన వేయాలి కలరు. గంగిరెద్దు, సన్ఫ్లవర్ పూలు, పొంగలి కుండ, కిందేమో తామర పువ్వు, చెరుకు గడలు. నేను చెరుకు గడలు లావుగా వేస్తాను. మీకు ఒక స్పెషల్ చూపిస్తాను రండి. ఇదేంటో గెస్ చేయండి, ఏంటి చెప్పండి. అది డమరుకం.
చూసారా డమరకం బాగుందా? ఇవేమో మామిడి ఆకులు, మామిడి తోరణం లాగా అలా వేసా. ఇవేమో కైట్స్. హైదరాబాద్లో కైట్స్ లేనిది సంక్రాంతి పండగే జరగదు.
మేస్త్రి ఏంది అప్పుడు జోబులో చేతులు పోనీ రామే జోబులు ఏదో ఒకటి
మా నాన్నేమో రోడ్డంతా ఎందుకు వేసుకుంటున్నారు, కార్లు వచ్చి తొక్కేస్తాయి, కొంచెం చిన్నగా వేసుకోవచ్చు కదా అంటున్నాడు. అయినా మనం వినం కదా, ఆడవాళ్ళకి అంతే కదా, అదొక సాటిస్ఫాక్షన్. ఎంత పెద్ద ముగ్గు వేసుకుంటే అంత సాటిస్ఫాక్షన్ కదా. అది పోయినా పర్లేదు, కంటితో ఒకసారి చూసుకుంటే చాలు.
ఏం వేస్తారు ఆకులతో నీకేం పని మా?
సితార మిద్ది మీద ఉంది, తీసుకొని రావాలి, నిద్రపోతుంది.
ఏం కాదు, వేసేయి మా రెండు
మార్నింగ్ ఫైవ్కి వచ్చాము. ఇంకోసేపు అలా మాట్లాడేసుకున్న తర్వాత ఇంకా ముగ్గులు స్టార్ట్ చేసాం.
ఎంత స్టైల్ కొట్టలేవు.
ఇంకా స్నానం చేసేసిన తర్వాత మళ్ళీ బ్లాగ్ కంటిన్యూ అవుతుంది. Bye friends. మీకు ఇంకొక విషయం చెప్పనా, మా అమ్మ అస్సలు కలర్స్ దగ్గర అస్సలు వెనకాడదు. ఎన్ని కలర్స్ అన్నా ఎన్ని కలర్స్ అయినా తెచ్చుకోండి అంటది ముగ్గులు వేయడానికి. ఇదో బస్తాలు బస్తాలు తీసుకొస్తుంది అనమాట కలర్స్. ఇంకా ఇంక సగం అయిపోయినాయి, ఇంకా ఉన్నాయి సగం. ఇవి కూడా కలర్సే. అసలు ఫస్ట్ నుంచి దగ్గర అస్సలు వెనకాడదు, కలర్స్ దగ్గర అస్సలు వెనకాడదమ్మ. చిన్నప్పటి నుంచి అయినా సరే. చిన్నప్పుడు అందరం చిన్నపిల్లలం అనమాట, బాగా వేసుకునే వాళ్ళం. ఇక్కడ ఎదురి ఇక్కడ ఎదురింట్లో కొంతమంది ఉండేవాళ్ళు మా ఫ్రెండ్స్, వాళ్ళు మేము వేసుకునే వాళ్ళం బాగా. నేను హైదరాబాద్ వస్తున్నట్టు మా అత్తకు తెలియదు. ఇప్పుడు ఈ వీడియో చూసి అత్త ఏమే వచ్చావా అంటది. మా చిన్నత్త. మా చిన్నత్తోళ్ళ ఇల్లు కూడా ఇక్కడే అన్నమాట. అంటే ఎనగొందులో ఉంటారు మా అత్తోళ్ళు.
ఛీ, అటొద్దురా. అక్కడికి వచ్చి అక్కడికి వచ్చి అక్కడే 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 కూర్చో.